హాయ్ అండి, welcome to my channel LovefornaturebyIshaz. Friends, నేను ఈరోజు వచ్చేసి మీకు ఒక dargah చూపించబోతున్నానండి. ఈ dargah పేరు వచ్చేసి ఫఖైర్ షావలి dargah అండి. ఇది వచ్చేసి ఎక్కడుందంటే నంద్యాల డిస్టిక్ బనగానపల్లి మండలం బత్తులూరుపాడు గ్రామం అక్కడ ఉందండి. ఇప్పుడు మనం అక్కడికి వెళ్తున్నాము. ఇది వచ్చేసి ఊరిలో నుంచి ఊరి బయట ఉందండి dargah. సో మనం ఊర్లో నుంచే వెళ్ళాలి. చాలా ప్లెజెంట్ అయిన ప్లేస్, విలేజ్లో కదా ఉండేది, చాలా ప్లెజెంట్గా అనిపిస్తుంది అండి అక్కడికి వెళ్తే. చూడండి మీరు ఇప్పుడు. సో అక్కడ కనిపిస్తుంది కదండి వేప చెట్టు, పెద్ద వేప చెట్టు అండి. చాలా ప్లెజెంట్గా ఉంది ప్లేస్ మాత్రం. పిల్లల్ని పిలుచుకొని పోయినా కూడా మనం బాగా వాళ్ళు ఆడుకుంటారు. వాళ్ళు కూడా మంచిగా టైం స్పెండ్ చేస్తారు పేరెంట్స్తో. అదొకటి. ఇది వచ్చేసి వలిగారి గుమ్మస్ అండి. ఆయన ఇక్కడే దఫన్ అయ్యారని చెప్పారు మా అత్తయ్య వాళ్ళు. ఈ వేప చెట్టుకి వచ్చేసి ఎన్నో సంవత్సరాల కిందిదంట అండి ఆ వేప చెట్టు అని చెప్పారు. ఇక్కడ వచ్చేసి అది రూమ్ వచ్చేసి ఇక్కడ వలిగారి దగ్గర ఉంటున్న వాళ్ళ కోసం అండి. తర్వాత మా బాబు కానుకలు అందిస్తున్నారు సాహెబ్ దగ్గర. ఇక్కడ కూడా అంట అండి, వాళ్ళు కోరుకున్న కోరికలు ఖచ్చితంగా నెరవేరుతాయి మనం అనుకున్నవని మా అక్క వాళ్ళు చెప్తున్నారు. వాళ్ళకి నెరవేరాయంట. దానికి వాళ్ళు ఏదో సాహెబ్ దగ్గర సంథింగ్ కోరుకుంటారు కదండి, దాన్ని వీళ్ళు కూడా వీళ్ళ కోరికలు నెరవేరిన తర్వాత తప్పకుండా చేస్తారని చెప్పారండి. తర్వాత మా అక్కగారు వచ్చేసి ఇంకా ఇప్పుడు అదే సద్దింపులు ఇప్పించడానికి ఊదిగడ్డలు వెలిగించుకుంటున్నారు. సో నమ్మకం అండి, ఎవరికైనా కానీ ఒక సూపర్ న్యాచురల్ పవర్ అనేది ఉందనేది ఒక నమ్మకం. అది మనకి ధైర్యం ఇస్తుంది, మన వెంట ఉంటుంది అనేది నమ్మకం. నమ్మకం ఉన్నందుకారణ ఇవన్నీ నమ్మకాలు. ఆ నమ్మకం వల్లనే ప్రతి ఒక్కరూ ఇలా వాళ్ళ దగ్గర ఇట్లా వెళ్తూ ఉంటారు. వాళ్ళ కోరికలు కూడా తీరుతాయి. ఒక సూపర్ న్యాచురల్ పవర్ అనేది ఒకటి ఖచ్చితంగా ఉందని నేను నమ్ముతానండి. అండ్ మనం ఏంటంటే మనకు ధైర్యం వస్తుందన్నమాట ఇలాంటి ప్లేసెస్కి వెళ్ళొస్తే. అది నమాజ్ చదువుకున్నా కూడా మంచి ధైర్యంగా ఉండొచ్చు. అండ్ ఖురాన్ చదువుకున్నా కూడా ధైర్యంగా అనిపిస్తుంది అన్నమాట. అది ఏదో ఫీలింగ్, మంచి ఫీలింగ్. మనకి ఎటువంటి కష్టాలు ఏమి ఉండవు.
సో ఇదండి విషయము. మా అక్కయ్య గారు వచ్చేసి సర్దింపులు ఇప్పిస్తున్నారు అక్కడ ఎవరు లేరి కారణంగా. మంచి ప్లేస్ అండి విజిట్ చేయడానికి. ఇది వచ్చేసి చెప్పాను కదండి, బత్తులూరుపాడు గ్రామము, 2.5 కిలోమీటర్లు అండి బనగానపల్లె నుండి, టౌన్ నుంచి. ఎవరైనా వెళ్ళాలనుకుంటే ఖచ్చితంగా విజిట్ చేయండి ఆ ప్లేస్ని. ఇంకోటండి, ఇక్కడ ఏ మతాల భేదం లేదంట అండి. ఆ ఊర్లో ఉన్న వాళ్ళందరూ పక్కిరమ్మ, పక్కిరయ్య ఇలా నేమ్స్ పెట్టుకున్నారంట. అంటే ప్రతి ఒక్కరు కూడా వాళ్ళకి మంచి జరిగిన కారణంగా ఆ పేర్లు పెట్టుకున్నారన్నమాట. సో ఏ రిలీజియస్ తేడాలు ఏం లేకుండా అందరూ కలిసి ఇక్కడ ఉరుస్ కూడా చాలా బాగా జరుగుతుందని చెప్పారు, ఉరుస్ సందలు. సో ఇక్కడ మనం వుజూ చేసుకోవాలంటే కూడా వాటర్ ఉన్నాయండి, ఫెసిలిటీ ఉంది. చాలా మంచిగా అసలు మేము వెళ్ళినప్పుడు అయితే ఎంత బాగుందంటే క్లైమేట్ కూల్గా ఉంది. ఇంకోటి గాలి కూడా ఎంతో బాగా వీస్తుంది అన్నమాట. సో ఇదండి విషయము. మీకు ఒక మంచి dargahని చూపించానని నేను అనుకుంటున్నానండి. ఎవరికన్నా తీరని కోరికలు ఉంటే మీరు వెళ్ళి ఖచ్చితంగా మీ యొక్క కోరికల్ని తీర్చుకోండి. ఓకే అండి, మీకు కనుక ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నానండి. Thank you అండి.